Good morning students. ఈరోజు మనం వస్తుమార్పిడి పద్ధతి గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మానవుడు కనుగొన్న విషయాల్లో అత్యద్భుతమని భావించే వాటిల్లో మొదటి స్థానంలో ఉన్న అంశం అంటే మానవుడు నాగరికత కరిణా పరిణామ క్రమంలో అనేక విషయాలను కనుక్కున్నాడు. అలా క మానవుని చేత కనుగొనబడిన అంశాలలో అద్భుతమైన అంశమని దేన్ని భావిస్తూ అంటే దేన్ని భావిస్తున్నారు మీకు తెలుసా? మానవుడు కనుగొన్న అంశాలలో అత్యద్భుతమైనది వాటిలలో మొదటి స్థానం నిప్పు దక్కింది. ఇక మరి మానవుడు ఇప్పటి వరకు కనుక్కున్న అంశాలలో రెండవ స్థానంలో ఉన్న అంశం ఏమిటో ఊహించండి. అదే ద్రవ్యం, మనీ లేదా డబ్బు. అంటే మానవుని యొక్క అద్భుతమైన ఆవిష్కరణలలో మొదటిది నిప్పు కాగా, అంటే మానవ నాగరికత పరిణామ క్రమాన్ని మార్చిన అంశాలలో మొదటిది నిప్పు కాగా రెండవది ద్రవ్యం లేదా డబ్బు. సరే, మానవుడు సృష్టి క్రమంలో అన్ని జీవులతో పాటు ఉన్న ఆవిర్భవించినప్పుడు మానవుడు కూడా మొదట జంతు దశలోనే ఉండేవాడు. ఆది మానవులు జంతు దశలోనే ఉండేవాళ్ళు. అయితే ఇక తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో జంతువులు ఆహార సేకరణ దశలో ఉండేవి, మానవుడు ఆది మానవులు కూడా ఆహార సేకరణ దశలోనే ఉండేవారు. తరువాత క్రమంలో మానవులు జంతువులు ఆహార సేకరణ దశలోనే ఉండగా మానవుడు మాత్రం ఆహార ఉత్పత్తి దశకు చేరుకోవటం జరిగింది. ఆహార ఉత్పత్తి దశ నుంచి పశువుల పెంపకం, దాంతో పశు ఉత్పత్తులను కూడా ఉత్పత్తి చేయటం జరిగింది. ఇక చేతి వృత్తులు ద్వారా కొన్ని చేతి ఉత్పత్తులు చేయటం కూడా జరిగింది. అదేవిధంగా తర్వాత క్రమం తర్వాత కాలంలో లోహాలను ఉపయోగించి వస్తువులను ఉత్పత్తి చేయటం జరిగింది. అంటే జంతువులు ఆహార సేకరణ దశలోనే ఆగిపోగా ఆది మానవులు పరిణామ క్రమంలో ఆహార సేకరణ దశ నుంచి ఆహార ఉత్పత్తి దశ అంటే వ్యవసాయం చేయటం ప్రారంభించారు. తర్వాత పశు సంబంధమైన ఉత్పత్తులను, చేతి సంబంధమైన ఉత్పత్తులను, లోహ సంబంధమైన ఉత్పత్తులను తయారు చేయటం ప్రారంభమైంది అని మనకు తెలుస్తుంది. అయితే మనలో ప్రతి ఒక్కరూ మనకు అవసరమైన అన్ని వస్తువులను ఉత్పత్తి చేసుకోగలమా అంటే ఖచ్చితంగా మానవులు అందరూ తమకు అవసరమైన అన్ని రకాల వస్తువులను తయారు చేసుకోలేము. దాంతో మానవ ఆవిర్భవించినటువంటి పద్ధతే వస్తు మార్పిడి పద్ధతి.
ఒక వస్తువుకు బదులుగా మరొక వస్తువును మార్పిడి చేసుకునే పద్ధతినే మనం వస్తు మార్పిడి పద్ధతి, Barter System అని పిలుస్తాం. అంటే మానవుడికి అవసరమైన అన్ని వస్తువులను తానే తయారు చేసుకోలేడు కాబట్టి తాను తయారు చేసిన ఉత్పత్తిని వేరే వాళ్ళతో లేదా తనకు అవసరమైనటువంటి వస్తువులు కలిగి ఉన్న వారితో మార్పిడి చేసుకునే వారు. ఇక అయితే మరి ఇప్పుడు ప్రస్తుతం వస్తు మార్పిడి పద్ధతి అమల్లో ఉందంటే అమల్లో లేదు. మరి ఇలా వస్తు మార్పిడి పద్ధతి అమల్లో లేకపోవటానికి ప్రధానంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడటంతో ప్రస్తుతం వస్తు మార్పిడి పద్ధతి అమల్లో లేదు. ఎందుకో ఆ కారణాలు చూద్దాం. కోరికలు పరస్పరం ఏకీభావం చెందకపోవడం వలన వస్తు మార్పిడి పద్ధతి ప్రస్తుతం అమల్లో లేదు. అంటే ఒక వ్యక్తి వద్ద ఉన్న వస్తువు వేరొకరితో మార్పిడి చేసుకోవాలంటే ఆ వ్యక్తికి ఈ వ్యక్తి వద్ద ఉన్న వస్తువు అవసరమైతేనే వారిద్దరి మధ్య వస్తు మార్పిడి జరుగుతుంది. అలా కోరికలు పరస్పరం ఏకీభావం చెందకపోతే వస్తు మార్పిడి జరగదు. తర్వాత వస్తువుల విలువల్లో కూడా తేడాలుంటాయి. అంటే ఆ రోజుల్లో విలువల కొలమానం లేదు. వస్తు మార్పిడి పద్ధతిలో ప్రధానంగా విలువల కొలమానం లేకపోవడం కూడా ఈ పద్ధతిలో ప్రధానమైనటువంటి ఇబ్బంది ఏర్పడింది. తర్వాత వస్తువుల అవిభాజ్యత లోపం కూడా వస్తు మార్పిడి పద్ధతిలో ఎదురయ్యే ప్రధానమైనటువంటి సమస్య. అంటే ఒక వస్తువును పెద్ద వస్తువును చిన్న వస్తువులతోటి విభజించడానికి వీలు కాని పరిస్థితి. అందువలన వస్తు మార్పిడి పద్ధతిలో కొంత లోపం, ఇది ప్రధానమైనటువంటి అంటే ముఖ్యమైనటువంటి లోపాల్లో ఇది ఒకటి. తర్వాత వస్తు మార్పిడి పద్ధతిలో విలువల నిధి అంటూ ఏదీ లేదు. అంటే వస్తువును వస్తు రూపంలోనే నిల్వ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే విలువల నిధి ఏమీ లేదు. ఇక సేవల మార్పిడిలో కూడా ఇబ్బందులు ఉంటాయి. ఉదాహరణకు ఒక ఉపాధ్యాయుడు తన అందించిన సేవకు సేవను అందిస్తాడు. ఆ సేవకు వస్తువుల రూపంలో మార్పిడి చేయగలుగుతాడు. కానీ అయితే సేవల మార్పిడిలు సేవల ఒక ఉపాధ్యాయుడు ఒక డాక్టరు పరస్పరం తమ సేవలను మార్పిడి చేసుకోలేరు. ఎందుకంటే వస్తువుల మార్పిడి అయితే కుదురుతు కుదురుతుంది కానీ పద్ధతిలో సేవల మార్పిడి కుదరదు. తర్వాత ఆ రోజులలో వస్తు మార్పిడి పద్ధతిలో ప్రధానంగా వాయిదా చెల్లింపుల ప్రమాణం అనేది లేదు. ఎందుకంటే వస్తువుకు బదులుగా మరొక వస్తువు ఇవ్వటమే తప్ప వాయిదాల రూపంలో వస్తువును చెల్లించడానికి అవకాశం ఉండేది కాదు. ఈ ఈ ఇబ్బందుల వలన ప్రధానంగా వస్తు మార్పిడి పద్ధతిలో ఉన్నటువంటి ఈ ఇబ్బందులను అధిగమిస్తూ లేదా ఈ ఇబ్బందులకు పరిష్కారం చూపుతూ ద్రవ్యం అనేది ఆవిర్భవించడం జరిగింది. ఈ ద్రవ్యాన్ని మనం ఆంగ్లంలో, ఇంగ్లీష్లో లేదా మనీ అంటాము. మనీ అనేటటువంటి ఈ పదము మనేటా అనేటటువంటి లాటిన్ పదం నుంచి వచ్చింది. ఈ మనేటా అనే పదం జునో మనేటా అనేటటువంటి రోమన్ దేవత పేరు మీదుగా ఈ పేరు రావడం జరిగింది. ద్రవ్య పరిణామంలో మొదట వస్తురూప ద్రవ్యం ఉపయోగించేవాళ్ళు, అంటే వస్తువులనే ద్రవ్యంగా ఉపయోగించేవారు. ఉదాహరణకు భారతదేశంలో ఆవును ద్రవ్యంగా ఉపయోగించేవారు అని మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. తర్వాత కాలంలో లోహ ద్రవ్యం ఆవిర్భావం జరిగింది. ప్రధానంగా రాగి, వెండి, బంగారం వంటి లోహాలుతో చేసిన నాణ్యాలు ద్రవ్యంగా ఉపయోగించబడ్డాయి. ఆధునిక కాలంలో ముఖ్యంగా కాగితం కనుగొనబడిన తర్వాత ద్రవ్యం, కాగితపు ద్రవ్యం ఆవిర్భావంలోకి వచ్చింది లేదా ఉనికిలోకి వచ్చింది. ఇటీవల కాలంలో ఎక్కువగా ఉపయోగ ఉపయోగించబడుతున్నటువంటి ద్రవ్యం పరపతి ద్రవ్యం. ప్రధానంగా చెక్కులు రూపంలో ఉండే చెక్కులు, డ్రాఫ్ట్ల రూపంలో, చలానాల రూపంలో ఉండేటటువంటి ద్రవ్యం మనం పరపతి ద్రవ్యంగా పిలుస్తాము. తర్వాత సమీప ద్రవ్యం. ద్రవ్యానికి దగ్గరగా ఉండేటటువంటి ద్రవ్యాన్ని మనం సమీప ద్రవ్యం అంటాం. బ్యాంకు డిపాజిట్లు ఇట్లాంటి వాటిని మనం సమీప ద్రవ్యంగా పిలవటం జరుగుతుంది. వీటిని గురించి ఇంకా విపులంగా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆధునిక కాలంలో ఎక్కువగా ఉపయోగించబడుతున్నటువంటి ద్రవ్యం ఎలక్ట్రానిక్ ద్రవ్యం. డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు రూపంలో ఉండేటటువంటి ద్రవ్యం మనకు ఎలక్ట్రానిక్ ద్రవ్యం. ఇది మనకు ఆధునిక కాలంలో ద్రవ్యం. తర్వాత ఇటీవల కాలంలో బిట్ కాయిన్లు అనేవి కూడా మనం ఎలక్ట్రానిక్ ద్రవ్యానికి ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి అయితే ద్రవ్యం అంటే ఏమిటి అనే దానికి కొన్ని నిర్వచనాలు ఉన్నాయి. వినిమయ మాధ్యమంగా ఉపయోగపడేదే ద్రవ్యం అని క్రౌధర్ అనేటటువంటి శాస్త్రవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త విమర్శ నిర్వచించడం జరిగింది. వినిమయ మాధ్యమంగా అంటే వస్తువుల మార్పిడికి సాధనంగా ఉపయోగపడేది ఏదైనా ద్రవ్యమే అని క్రౌధర్ యొక్క భావన. సర్వాంగీకారం కలిగినదే ద్రవ్యం అని సెలిగ్మన్ నిర్వచించడం జరిగింది. అందరు వ్యక్తులు దేన్నైతే ఆమోదిస్తారో అదే ద్రవ్యం అని సెలిగ్మన్ యొక్క భావన. ద్రవ్యం విధులను ఏదైతే నిర్వహిస్తుందో అదే ద్రవ్యం అని వాకర్ అనేటటువంటి శాస్త్రవేత్త నిర్వచించడం జరిగింది. వస్తువుల క్రయ విక్రయాలలో ఇతర వ్యాపార వ్యవహారాలలో పరిష్కారంగా అధికంగా జనామోదం పొందినదే ద్రవ్యం అని కీన్స్ నిర్వచించడం జరిగింది. ఇక ద్రవ్యం తాత్కాలిక శక్తి నిలయం అని మిల్టన్ ఫ్రీడ్మన్ అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త పేర్కొనడం జరిగింది. ఇవి ద్రవ్యానికి సంబంధించిన నిర్వచనాలు.